శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేశతవర్ణిని నిత్యం పద్మలయాం దేవీం సా మాం పాతు సరస్వతి భగవతి భారతీ నిశేషజాఢ్యాపహ. మనము మరికొద్ది రోజుల్లోనే ఏకనాథ భాగవతం పారాయణ ప్రారంభం చేసుకోబోతున్నాము. ముందుగా ఏకనాథ్ మహారాజు గారి గురించి కొద్దిగా సంక్షిప్తంగా మనం తెలుసుకుందాము. ఏకనాథ్ మహారాజు సంక్షిప్త చరిత్ర, కుల వృత్తాంతము. శ్రీ ఏకనాథ్ మహారాజు ముత్తాత గారు భానుదాసు చాలా గొప్ప సంతులు. ఆయన అశ్వాలాయన సూత్ర దేశస్థ ఋగ్వేద బ్రాహ్మణులు. ఆయన నివాస స్థానం ప్రతిష్టానపురం అనబడే పైఠాను. పైఠాను శాతవాహన రాజులకు రాజధానిగా ఉండేది. సంస్కృత విద్యకు పుట్టినిల్లు. అందువల్ల ఈ నగరం పూర్వం నుంచి ఖ్యాతి చెందింది. భానుదాసు కుమారుడు చక్రపాణి. ఈ చక్రపాణికి సూర్యనారాయణ అనే పేరుగల కుమారుడు ఉన్నాడు. ఈ సూర్యనారాయణ మాతృశ్రీ రుక్మిణీబాయిలకు ఏకనాథ్ మహారాజు 1450 శకంలో పైఠాన్లో జన్మించారు. వీరు మూలా నక్షత్రంలో జన్మించారు. వీరు జన్మించిన తర్వాత కొద్ది రోజులకే వీరి తల్లి తండ్రి గతించడం జరిగింది. అందువల్ల వీరి సంరక్షణ కార్యమంతా వీరి తాతగారైన చక్రపాణి గారి మీదనే పడింది.
ఏకనాథ్ మహారాజుల గారి బాల్యము, విద్యాభ్యాసం ఎలా జరిగిందో కొంత తెలుసుకుందాం. చక్రపాణి వంశానికి ఉత్పన్న దేశస్థ ఋగ్వేద బ్రాహ్మణుల వంశమని పేరుంది. చిన్నతనం నుంచి ఏకనాథ్ మహారాజుకు చిన్న పెద్ద స్తోత్రాలు, మంచి శ్లోకాలు కంఠోపాఠంగా వచ్చేవి. ఏకనాథుని బుద్ధి చాలా సునిశితమైనది. చక్రపాణి గారు ఏకనాథునికి 6వ సంవత్సరంలోనే ఉపనయనం చేశారు. ఉపనయనానంతరం సంస్కృత విద్యాభ్యాసం కోసం వీరి తాతగారు వీరికి ఒక సంస్కృత పండితుడిని నియమించారు. ఏకనాథ్ మహారాజుకి తన సంస్కృత భాషా గురువు వద్ద రామాయణ మహాభారతాలు మొదలైన పురాణాల జ్ఞానం కూడా లభించింది. 5-6 సంవత్సరాలలోనే ఏకనాథులు సకల విద్యలు నేర్చుకున్నారు. ఏకనాథులు చాలా స్వావలంబి అయ్యి ఉండేవారు. పక్క పిల్లలతో కలిసేవారు కాదు. చిన్నప్పటి నుంచి అభ్యాసం, మననం, హరిచింతనల మీద తప్ప ఇంకా వేరే గోష్ఠులపై లక్ష్యాన్ని పెట్టలేదు. ఏకనాథులు అత్యంత వినయశీలి. సద్గురువు లభించడం. ఒకరోజు ఈశ్వరుని దేవాలయంలో అతను ధ్యానం చేస్తూ కూర్చున్నప్పుడు దేవగిరిలో ఉండే శ్రీ జనార్దన స్వామి వద్దకు వెళ్ళి గురు మంత్రోపదేశం పొందాలనే ప్రేరణ కలిగింది. ఎవ్వరికీ చెప్పకుండా ఆయన ఇల్లు విడిచి దేవగిరిలో ఉన్న జనార్దన స్వామి దగ్గరికి వెళ్ళిపోయారు. అతని గురించి నాయనమ్మ, తాతగారులు ఊరంతా వెతికారు. కానీ వారికి శ్రీ ఏకనాథుడు ఎక్కడా దొరకలే. దేవగిరి దగ్గర తేజస్వి అయిన ఆ చిన్న మూర్తిని చూసి జనార్దన స్వామి ఆకర్షింపబడి వారు ఏకనాథుని తమ శిష్యునిగా స్వీకరించి తమ వద్దనే ఉంచుకున్నారు. శ్రీ ఏకనాథుడు గురుగృహంలో వారి సేవను అనన్య భక్తితో చేస్తుండేవారు. తమ శిష్యుని నిస్సీమ సేవను చూసి ఆయన అనుగ్రహించాలని జనార్దన స్వామి అనుకున్నారు. ఒకరోజు ఏకనాథుని వెంట పెట్టుకుని శ్రీ జనార్దన స్వామి ఎప్పుడు వెళ్ళే అడవిలో దత్తాత్రేయ స్వామిని కలవడానికి వెళ్ళారు. అక్కడ శ్రీ ఏకనాథ మహారాజుకి దత్తాత్రేయ స్వామి యొక్క ప్రత్యక్ష దర్శనం జరిగింది. అతనికి ఆయన నుంచి కూడా అనుగ్రహం లభించింది. కొద్ది రోజుల తర్వాత జనార్దన స్వామి ఏకనాథుని తీర్థయాత్రలు చేసి రమ్మని పంపించారు.
ఏకనాథుని తీర్థయాత్రలు, పునః గృహప్రవేశం, సంసారంలో అడుగుపెట్టడం. తీర్థయాత్రలు చేస్తుండగా మార్గంలో అతనికి చంద్రభట్టు అనే పేరు గల ఒక గొప్ప విద్వత్త కలిగిన బ్రాహ్మణుడు కలిశాడు. ఆ చంద్రభట్టు దగ్గర చతుశ్లోకి భాగవతం ఉండేది. పంచవటి వరకు శ్రీ జనార్దన స్వామి, చంద్రభట్టు వీరిరువురు ఏకనాథుని వద్ద ఉన్నారు. పంచవటి శ్రీరాముని ఎదుట శ్రీ జనార్దన స్వామి వారు ఏకనాథుని చతుశ్లోకి భాగవతంపై ప్రాకృతిక టీకా చేయమని ఆజ్ఞాపించారు. అలా శ్రీ ఏకనాథుడు ఉన్న ఆ సమయంలోనే భాగవతంపై తన ప్రాకృత టీకాను పూర్తి చేశారు. శ్రీ ఏకనాథుని భాష చాలా గొప్పగా ఉండేది. ఆయన నాలుకపై సరస్వతి ఉండేది. వ్యాకరణం చేతులు జోడించి వీరి ముందు నిలబడేది. ఏకనాథుడు చతుశ్లోకి భాగవత రచన పూర్తయ్యాక జనార్దన స్వామి ఆయన ముందు చేయవలసిన తీర్థయాత్రలకు పంపించి తాను స్వయంగా దేవగిరికి వచ్చేశారు. ఉత్తర భారతంలోని దర్శనీయ స్థలాలను దర్శించుకుని శ్రీ ఏకనాథుడు పైఠానుకు తిరిగి వచ్చారు. పైఠానుకు వీరు తిరిగి రావడం వృద్ధులైన వీరి తాతగారు నాయనమ్మ గారికి చాలా సంతోషం కలిగింది. గురువాజ్ఞ ప్రమాణంగా తీసుకుని శ్రీ ఏకనాథుడు పైఠానునే తమ శాశ్వత నివాస స్థానం చేసుకున్నారు. శ్రీ ఏకనాథుని ఇంటి ద్వారాలు అందరి కోసం ఎప్పుడూ తెరిచే ఉండేవి. అక్కడ భక్తి రసం అనే చలివేంద్రం ఉండేది. 18 విభిన్న జాతుల ఏకత్ర సమ్మేళనం అక్కడ ఎప్పుడూ ఉండేది. వైజాపూర్కి చెందిన ఒక సంపన్న బ్రాహ్మణ కుమార్తెను ఏకనాథుడు వధువుగా స్వీకరించాడు. ఏకనాథుని వివాహం అమ్మాయితో ఒక శుభముహూర్తంలో జరిగింది. ఆ అమ్మాయి పేరు గిరిజాబాయి అని పెట్టబడింది. శ్రీ ఏకనాథుడు బయటికి సంసారం అయినట్లు కనిపించినప్పటికీ అంతరంగంలోని ఆయనకు ఎటువంటి ఇచ్ఛ లేదు. గృహస్థాశ్రమం ప్రభావం ఏకనాథుని మీద కొంచెమైనా పడలేదు. ఏకనాథుని వివాహ సమయంలో ఆయనకు ఉద్ధవుడైన ఉత్తమ శిష్యుడు లభించాడు. అతను చివరి వరకు వీరి వద్దనే ఉండిపోయాడు. ఏకనాథుని వివాహం అయిన కొద్ది రోజుల్లో వ్యవధిలోనే వీరి నాయనమ్మ తాతగారు కీర్తిశేషులయ్యారు. ప్రపంచము కీర్తన, గోకులాశ్రమ ఉత్సవం, కీర్తన, నిందితుడు మోసగాడు. ఇక నుంచి మనం శ్రీ ఏకనాథుని వట్టి నాథ్ అని సంబోధిద్దాం.
నాథుని సంసారానికి ఉత్తమరాలైన భార్య దొరికింది. గిరిజాబాయి వయసులో చిన్నదే, అతి చిన్నదైనప్పటికీ సంసార బాధ్యత అంతా ఆమె మీద పడింది. గిరిజాబాయి శాంతమూర్తి. ఆమె సౌశీల్యం కలిగి దయారసం ఉట్టిపడుతూ ఉండేది. దీనులకు అనాథలు నాథుని ఇంట్లో ఆశ్రయం దొరికేది. అర్ధరాత్రి అపరాత్రి అనేది లేకుండా ఇంటికి వచ్చిపోయే అతిథులను గిరిజాబాయి విసుగొన్నది లేకుండా ఓర్పుతో వంట చేసి పెట్టేది. ఈ ప్రాపంచికమైన లోపలి విషయాలను గిరిజాబాయి, ఇంకా బయటి విషయాలను ఉద్ధవుడు చూసుకోవటం వల్ల నాథకి ప్రపంచం వైపు చూసే అవసరమే కలగలేదు. ఆ ఇద్దరూ నాథుని అనన్యభావంతో సేవ చేసి తమ పరమార్థాన్ని సాధించుకున్నారు. ఏకాదశి రోజున స్వయం స్ఫూర్తితో నాథుడు హరికీర్తన చేశాడు. అది ఎంత అద్భుతంగా చేశారంటే దానిపై లోకులకు ప్రేమానురాగాలు కలిగాయి. ఆ తర్వాత గోకులాష్టమి వచ్చింది. అప్పుడు మళ్ళీ నాథుడు పెద్ద ఉత్సవం చేసుకున్నాడు. ఆ ఉత్సవమే వారి జీవిత పర్యంతం నడిచింది. వీరు చేసే కీర్తనలలో 18 రకాల జాతులు వారు పాల్గొనేవారు. నాథుని కీర్తనకి ఒకసారి వీరి గురువు శ్రీ జనార్దన స్వామి వచ్చారు. నాథుని కీర్తన ఉత్తమోత్తమంగా పెరుగుతూ పోయింది. కీర్తన నామస్మరణపై నాథుడు చాలా అభంగాలు రచించారు. కీర్తనలను చివరికి నాటకీయంగా పాడటం అనే పద్ధతి నాథుతోనే ప్రారంభమైంది. దాని నుంచి నాథ్ భజనలు పాడే పద్ధతికి ప్రారంభమైంది. నాథుడు ఉద్ధవుని వినుతిపై భాగవతంపై పురాణాలు కూడా చెప్పేవాడు. అన్ని దానాల్లోకి శ్రేష్టమైన అన్నదానాన్ని ఆయన జీవిత పర్యంతము చేశారు. వీరి ఇంట్లో సాక్షాత్తు భగవంతుడు భగవంతుడే ఉండడం వల్ల వీరింట్లో ఎటువంటి కర్త ఉండేది కాదు. తాను అన్ని విధాలుగా ఉన్నతంగా ఉండటం వల్ల నాథుణ్ణి నిందించేవారు, మోసగాళ్ళు కూడా తయారయ్యారు. అయితే వారికి ఓర్పు, క్షమాశీలత, సమత అధికంగా ఉండడం వల్ల నిందించేవారు, మోసగాళ్ళు ఆయన ముందు ఏమీ నిలవలేదు. నిందకుల మోసగాళ్ల బాధలు గొప్ప పురుషులు ప్రతివారు సహింపవలసి వచ్చింది. నాథ్ దాని నుంచి వేరేం కాదు. నాథ్ ఒక అభంగ చరణలో ఇలా అన్నారు: మా పాతకాలను నశింపజేసి అవుతాడు నింజుడు మాకు కాశీ అని చెప్పారు. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.